నమస్కారం అండి. మొదటగా మన వి డబల్ ఫైవ్ న్యూస్ ఛానల్ చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. banakacharla project గురించి అయితే రెండు రాష్ట్రాలకు సంబంధించి అయితే ఇప్పుడు అభ్యంతరాలు తెలుపుతున్నటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించాము. అయితే తెలంగాణకు సంబంధించి ప్రభుత్వం వచ్చేసి ఈ banakacharla project వల్ల మా తెలంగాణకు నష్టం జరుగుతుంది అని కూడా చెప్తున్నటువంటి విధానం మనము స్పష్టంగా కూడా అర్థమవుతుంది. అయితే కేంద్ర అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఇరు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి సిఎస్లను కూడా నిన్న ఢిల్లీ కూడా పిలిపించుకున్నటువంటి విధానం మనం గమనించుకోవచ్చు. అదేవిధంగా ఇద్దరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు కూడా ఇప్పుడు ఢిల్లీలో ఉన్నారు అనేది కూడా మనము స్పష్టంగా కూడా అర్థమవుతుంది. అయితే ఈ యొక్క banakacharla project గురించి అయితే తెలంగాణకు నష్టం వాటిల్లుతుంది కాబట్టి మేము ఈ యొక్క ఈ ప్రాజెక్టుకి ఆమోదం తెలుపలేము అని కొన్ని అభ్యంతరాలు తెలుపుతున్నటువంటి విధానం కూడా మనము గతంలో కూడా చూసాము. అయితే ఏపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏమంటున్నారంటే ఈ యొక్క ప్రాజెక్టు కట్టడం వల్ల తెలంగాణకు ఎటువంటి నష్టం ఉండదు, కేవలము గోదావరి జలాల్లో నదిలో వెళ్తున్నటువంటి నీటిని మాత్రమే మేము ఉపయోగించుకుంటాము అని కూడా జరుగుతు ఈ యొక్క సంభాషణ జరుగుతున్నటువంటి విధానం మనము స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట. అయితే తాజాగా ఈ యొక్క వ్యవహారము కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళింది. కేంద్ర ప్రభుత్వం దగ్గర ఈ రోజు సిఎస్లు మరియు అదేవిధంగా చంద్ర ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా మాట్లాడే అవకాశం ఉంది అనేది అయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఈ తెలంగాణ నుంచి అయితే మనము అబ్జర్వ్ చేస్తే మటుకు తెలంగాణకు సంబంధించి ఈ యొక్క ప్రాజెక్టు విషయంలో అయితే కూడా మేము చర్చల్లో పాల్గొనబోము అనేది అయితే మనకు జస్ట్ ఇప్పుడు అందుతున్నటువంటి స్పాట్ అప్డేట్ అనమాట. అయితే కంపల్సరీగా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ప్రాజెక్టుని ఎలాగైనా కానీ నిర్మించాలి అని కూడా ఒక పట్టుదలతో ఉన్నారు. మరి కేంద్ర పెద్దలతో ఒప్పిస్తారో లేదో అనేది వేచి చూడాలి. సో ఫైనల్గా అయితే చూసుకుంటే మటుకు ఈ యొక్క ప్రాజెక్టు కడితే మటుకు ఏపీకి బాగా లాభం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క బనకచర్ల ప్రాజెక్టును కూడా చంద్రబాబు నాయుడు గారు గట్టి పట్టుగా పట్టుకున్నాడు అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. కేవలము సముద్ర జలాలలో పోయేటువంటి నీటిని మాత్రమే ఉపయోగించుకుంటాము అని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నటువంటి విషయము. మరి ఈ ప్రాజెక్టుపై కూడా ఇరు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు ఈ యొక్క చర్చలకు మరియు తెలంగాణ ముఖ్యమంత్రి వారు వస్తారా లేదా అనేది మనము వేచి చూడవలసి ఉంటుంది. Thank you.